ఒక ప్రాణం ఎట్లా సృష్టిస్తారు ఇక్సీ చేసి చూద్దాం ఇవాళ. ఏం చేస్తున్నారు లక్ష్మి?
ఇప్పుడు స్పర్మ్స్ యాడ్ చేస్తున్నాను madam. Okay.
Okay.
Yes.
Okay, so sperm is added now.
Yes madam.
So this is I C S I machine. Okay Lakshmi, ఇప్పుడు ఏం చేస్తున్నారు?
So ICSI machine.
Needle పెడుతున్నారా? ఓకే, సన్న needle. Got it. So that's the dish and the needles. So now let's watch this on the screen. ఏంటి లక్ష్మి, ఒకటి లావుగా ఉంది, ఒకటి సన్నగా ఉంది, ఇదేంటి?
ఒకటేమో ఎగ్ని హోల్డ్ చేయడం కోసం యూజ్ చేసే పిపెట్, ఒకటేమో స్పర్మ్ తీసుకొని ఎగ్లోకి ఇంజెక్ట్ చేసే పిపెట్.
ఓకే లక్ష్మి, ఎలా సెలెక్ట్ చేస్తారు ఏది పికప్ చేసుకోవాలని?
సో ఇక్సీ చేయడానికి మనకి మంచి గుడ్ స్పర్మ్ ఒక్కటి సరిపోతుంది. సో మనకి ఎన్ని ఎగ్స్ ఉన్నాయో అన్ని స్పర్మ్స్ మనం పిక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ sperm selection అనేది ఎలా ఉంటుందంటే, స్పర్మ్ మార్ఫాలజీని బేస్ చేసుకొని, దాని ఎగ్జాంపుల్ ఈ స్పర్మ్ చాలా బాగుంది.
Okay
సో ఈ స్పర్మ్ నేను పిక్ చేసుకుంటున్నాను.
okay okay now sperm is coming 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 coming. Yes, back, aspirated, injected, done, left there. బయటకు వచ్చేసింది. లక్ష్మి, ప్రాణం సృష్టించే బ్రహ్మ తర్వాత బ్రహ్మ లాంటి వాళ్ళు మీరు. అద్భుతమైన ప్రక్రియ. And we feel we're all blessed be in this profession where we can create life. Thanks Lakshmi. So this is how we create life in this beautiful lab with this I C S I.